నువ్వు ఆల్రెడీ పెట్టేసి.
ఓం శ్రీ మాత్రే నమః. ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ నమస్కారాలు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో నా జీవితంలో భాగమైనటువంటి రాహుకాల దీపం గురించి మరొక్కసారి మీ అందరికీ పూర్తి డీటెయిల్స్తో తెలియజేయాలనుకుంటున్నాను. అయితే మన హిందూ సాంప్రదాయంలో ఉండే ఈ రాహుకాల దీపం గురించి నాకు తెలిసినంత వరకు చెప్పాలి అనుకుంటున్నాను. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తారని, నా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. అయితే నా జీవితంలో భాగమైనటువంటి ఈ రాహుకాల దీపము చాలా మహిమగల దీపం అండి. దుర్గాదేవికి ఇష్టమైన దీపము. ఈ దీపము మొదటగా అయితే నేను ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ దీపం పెట్టేటప్పుడు ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుని కాడ దీపారాధన చేసి, అంటే శివాలయంలో, అంటే మూలాపేట శివాలయంలో అయితే వినాయకుడు స్వామి గుడి ముందే ఉంటాడు. ఆ స్వామి వారి దగ్గర ముందు దీపారాధన చేసుకొని వచ్చేస్తాను. తర్వాత గుడిలోకి వచ్చాక ఇస్తరాకులు, అంటే గుడిలోకి కన్వీనియంట్గా ఉండేటట్టు వాళ్ళు ఒక ఆకులు పెట్టండి అమ్మా ఇస్తరాకులు అని చెప్పారు. ఆ ఇస్తరాకులో ముగ్గు వేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కుంకుమతో అలంకరించుకొని, చిన్న రంగు రంగులతో ఉన్నట్టు అలంకరించుకొని, ఒక పసుపు ముద్దని ఆకు తమలపాకులో పసుపు ముద్దని చేసుకొని, అంటే గణపయ్యకి ఆల్రెడీ పెట్టుంటాము, మళ్ళీ నాకు అలవాటు ప్రకారము గణేషుణ్ణి గౌరీదేవిని ఇద్దరిని చేసి నేను అక్కడైతే కూర్చుండబెడతాను. కూర్చుండబెట్టి ఇప్పుడు నే నాకు అమ్మవారి స్వరూపంగా నేను భావిస్తాను. పసుపు కుంకుమ పెట్టి నేను పూలతో, మందార పూలు మాకు చెట్లకి కాస్తాయి, మందార పూలు ఉంటే మందార పూలు, మనకి ఏ పూలు మా మన చెట్లల్లో ఒకటి అయితే ఫ్రెష్గా బాగుంటాయి కదా, ఆ పూలతో అమ్మవారిని అలంకరించుకొని ఇప్పుడు నిమ్మకాయ దీపం పెడతామండి. ఈ దీపాన్ని రాహుకాల దీపం అంటారు. ఆ దీపం ఏంటంటే రాహుకాల టైంలో మాత్రమే వెలిగించాలి. ఆ దీపం ఎలా చేసుకోవాలంటే, ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని రెండిటిగా మనము కట్ చేసుకొని ఆ రసాన్ని ఒక గ్లాసులోకి పిండేసుకోవాలండి. ఎందుకంటే ఆ రసం మనం మళ్ళీ యూస్ చేయకూడదు, వాడుకోకూడదు. ఆ రసము కిందైనా పిండేసేయాలి. కింద అంటే అక్కడంతా ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకని ఒక గ్లాసులో పిండేసేసి మనం ఆ నిమ్మకాయ డొప్ప అయితే అలా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఆ నిమ్మకాయ డొప్పలో దీపము వెలిగించుకోవాలి. ఇదే నిమ్మకాయ దీపం అంటారు. ఇలా నిమ్మకాయ దీపము మనం రాహుకాలం టైంలో వెలిగిస్తే ఆ దీపాన్ని రాహుకాల దీపం అంటారు. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ఈ రాహుకాల దీపము మీరు అమ్మవారికి కృపకు పాత్రలు కావాలని నేను ఈ వీడియో మళ్ళీ మళ్ళీ పెడుతున్నాను.
ఈ రాహుకాల దీపం అనేది చాలామంది చాలా విధాలుగా పెడతారు. అంటే మొదలు పెట్టిన రోజు నుంచి ఒకటో వారం ఒక దీపం, రెండో వారం రెండు దీపాలు, మూడో వారం మూడు దీపాలు అన్నట్టుగా పెడతారు. కానీ నేనైతే రెండు నాలుగు దీపాలే నేను పెడుతూ వస్తున్నాను. ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాహుకాల దీపం అనేది ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదండి. రాహుకాలం దీపము ఇంట్లో పెట్టుకోకూడదు. ఇది గుడిలో వెలిగించాలి. గుడిలో దుర్గాదేవికి గుడిలో మాత్రమే వెలిగించాలి. చూడండి, అమ్మవారికి ఎర్రని పుష్పాలంటే ఇష్టం కదా, అందుకని ఎర్రని పుష్పాలతో పూజించుకోవాలి. ఈ రాహుకాల దీపము ఏ టైంలో వెలిగించుకోవాలి అంటే శుక్రవారం అయితే పదిన్నర నుంచి పన్నెండు వరకు వచ్చే రాహుకాల టైంలో వెలిగించుకోవచ్చు. లేదు మంగళవారం అయితే మం మధ్యాహ్నము మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు వచ్చే రాహుకాల టైంలో మాత్రమే ఈ రాహుకాల దీపం అనేది వెలిగించాలి. ఆ గ్లాస్ చూసారా, చాలా బాగుంది కదా. అది నేను అయోధ్యలో తెచ్చుకున్నాను. రాహుకాల దీపం పెట్టుకునే దానికి మాత్రమే అంత ఇష్టము ఈ రాహుకాల దీపం అంటే నాకు. రాహుకాల దీపం కోసం మాత్రమే అది తెచ్చుకున్నాను అన్నమాట. మనకి గ్రహాలు అనుకూలించినప్పుడు, మనము మన సరిగ్గా లేనప్పుడు కాళహస్తికి వెళ్ళి మనము పూజ అవి చేయించుకుంటాం కదా రాహుకేతువులకి. అలాగే అండి, రాహు గ్రహం అంటే చాలా పవర్ఫుల్. అందుకని ఈ రాహుకాల దీపము మనకి గ్రహాలు అనుకూలించినప్పుడు కనుక మనము పెట్టుకుంటే, అంటే ఎప్పుడూ పెట్టుకోవచ్చండి. కాకపోతే మనకి ఇంకా చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటాము, చాలా హ్యాపీగా ఉంటుంది ఈ రాహుకాల దీపం పెట్టినప్పుడు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి నిష్టగా ఈ రాహుకాల దీపము పెట్టుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా సకల అభీష్టాలు నెరవేరుతాయి. నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అమ్మకి చెప్తాను. ఇలా పద్దెనిమిది వారాలు మనము పెట్టిన తరువాత నిమ్మకాయ మాల అది మనము అమ్మవారికి ఇవ్వాలి. ఇంకొక విషయం అండి, రాహుకాల దీపం పెట్టేసినాక చదువుకో చదువుకోవడానికి రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని పద్దెనిమిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పి కుంకుమ వేసి అమ్మవారికి హారతిస్తుంటారు. లేదంటే చదువు వచ్చిన వాళ్ళు దుర్గా అష్టోత్తరం శతనామావళి చదువుకోవచ్చండి. చదువుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మీరు మీ జీవితంలో ఆచరించి చూడండి, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రాహుకాల దీపం గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఓం శ్రీ మాత్రే నమః.
Is it near?